Hi friends, welcome to our channel. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగులో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక యాక్షన్ డ్రామా మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే Hara. Now let's start our video. Open చేస్తే కోయంబత్తూర్లో వినాయక చవితి సెలబ్రేషన్స్ చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. దాంతో పోలీసులు ఎటువంటి మత ఘర్షణలు జరగకుండా పోలీసు పహారా బాగా పెంచి ఉంటారు. అదే సమయంలో రామ్ రెడీ అయ్యి ఇంటి నుంచి బయటకు వస్తూ ఉండగా ఇంతలో తన వైఫ్ కాఫీ తీసుకువచ్చి రామ్కి ఇవ్వడంతో రామ్ ఆ కాఫీని తాగబోతూ గోడ మీద చనిపోయి ఉన్న తన కూతురు ఫోటోను చూసి బాధతో ఆ కాఫీని తాగకుండానే అక్కడి నుంచి వెళ్లిపోతాడు. అలా రామ్ బయటికి రాగా రామ్ దగ్గరకు ఒక వ్యక్తి వచ్చి మీరు చెప్పింది రెడీ చేశాను, మీరు నేను చెప్పిన అడ్రస్ కి వచ్చేయండి అని చెప్తాడు. దాంతో రామ్ బయలుదేరి ఆ అడ్రస్ కి వెళ్ళగా అక్కడ కొంతమంది పోలీసులు ఉంటారు. ఆ పోలీసులలో ఒక వ్యక్తి రామును చూసి వాడిని పట్టుకోండి, వాడిని అసలు వదిలిపెట్టద్దు, వాడి వల్ల నా లైఫ్ నాశనం అయ్యింది అని పెద్ద పెద్దగా అరుస్తాడు. దాంతో రామ్ వెంటనే అక్కడి నుంచి తన కూతురు చదువుకున్న కాలేజీకి వెళ్లి లెక్చరర్ ని కలిసి తన కూతురు గురించి డీటెయిల్స్ అడుగుతాడు. ఆ మాటలు విన్న లెక్చరర్ రామ్ ను చూసి దర్శన్ అనే ఒక అబ్బాయి చాలా రోజుల నుంచి నీ కూతురు వెంట పడుతున్నాడు అని చెప్తాడు. కానీ రామ్ మాత్రం నా కూతురు అలాంటిది కాదు, నా కూతురు మీద నాకు నమ్మకం ఉంది, అది సరే మీ కాలేజీలో రోజు రాత్రిపూట ఏదో అనుమానాస్పదమైన సంఘటనలు జరుగుతున్నాయని విన్నాను, అది నిజమేనా అని అడుగుతాడు. ఆ మాటలు విన్న లెక్చరర్ మాత్రం వాటన్నిటి గురించి నాకేమీ తెలియదు, ఒకసారి నువ్వు దర్శన్ని ఎంక్వైరీ చెయ్యండి అని అంటాడు లెక్చరర్. రామ్ వెంటనే లెక్చరర్ ని చూసి ప్రతిరోజు రాత్రిపూట ఒక రౌడీ కాలేజీ లోపలికి వచ్చి హాస్టల్ అమ్మాయిల్ని తప్పుడు దారిలోకి రమ్మని పిలుస్తున్నాడని, ఆ దారిలోకి వెళ్ళడానికి ఒప్పుకొని అమ్మాయిల్ని హింసించి చంపేస్తున్నాడు అని విన్నాను, అది అంతా నిజమేనా అని అంటాడు. ఆ మాటలు విన్న లెక్చరర్ మాత్రం నాకు దాని గురించి ఏమీ తెలియదు అని అంటాడు. దాంతో రామ్ వెంటనే ఆ లెక్చరర్ దగ్గర నుంచి బయలుదేరి రాజేంద్రన్ అనే ఒక భయంకరమైన వ్యక్తిని కలిసి అతనికి కొంత డబ్బులు ఇచ్చి అతని దగ్గర నుంచి ఒక గన్ను కొనుక్కుని అక్కడి నుంచి బయలుదేరతాడు. అయితే ఇంతకుముందు పోలీసులలో ఒక వ్యక్తి రామును చూసి అతన్ని పట్టుకోండి నరిశాడు కదా, ఆ వ్యక్తి రామును చూసి రామ్ వెళుతూ ఉండగా తననే ఫాలో అవుతూ ఉంటాడు. అయితే రామ్ మాత్రం అక్కడి నుంచి స్ట్రైట్ గా ఒక హాస్పిటల్ దగ్గరకు వెళ్లి నేను ఒక ఎక్స్ ఆర్మీ ఆఫీసర్ ని, నా పేరు ఇబ్రహీం అని చెప్పి హాస్పిటల్ నుంచి ఏవో కొంత ఇన్ఫర్మేషన్ ని తీసుకుని అక్కడి నుంచి రిటర్న్ వెళుతూ వెళుతూ బస్సు ఎక్కుతాడు. ఆ బస్సులో అమ్మాయిలతో పాటు అబ్బాయిలు కూడా చాలా మంది ఎక్కి అమ్మాయిలతో మిస్బిహేవ్ చేస్తూ ఉంటారు. అయితే ఆ బస్సులో ఉన్న రామ్ పక్కనే ఉన్న వ్యక్తి ఆ అబ్బాయిల్ని చూసి అమ్మాయిలతో తప్పుగా బిహేవ్ చేస్తున్న ఇలాంటి వాళ్ళని గన్నుతో షూట్ చేసి చంపాలి అని అంటాడు. ఆ మాటలు విన్న రామ్ వెంటనే తన దగ్గర ఉన్న గన్ని తీసి తన పక్కన ఉన్న వ్యక్తికిచ్చి నీకు ధైర్యం ఉంటే వాళ్ళని షూట్ చేసి చంపు అని అంటాడు. గన్నును చూడగానే రామ్ పక్కన ఉన్న వ్యక్తి భయపడిపోయి అక్కడి నుంచి వెళ్లిపోగా రామ్ వెంటనే ఆ గన్ను తీసుకుని అమ్మాయిలతో తప్పుగా బిహేవ్ చేస్తున్న వాళ్ళని షూట్ చేసి చంపేస్తాడు. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లో ఇలా జరగడంతో ఈ విషయం చాలా వైరల్ అవుతుంది. చివరికి ఈ విషయం సీఎం దాకా వెళ్తుంది. అదే సమయంలో వనిత అనే హెల్త్ మినిస్టర్ ఎవరికీ తెలియకుండా చాలా మత్తు పదార్థాలని తయారు చేయించి వాటిని ఎక్స్పోర్ట్ చేయడం, వాటిని చాలా హాస్పిటల్స్ కూడా సప్లై చేయడం లాంటివి చేస్తూ ఉంటుంది. ఆమె తన కింద ఇరవై మంది ఎమ్మెల్యేలతో పాటు ఒక పెద్ద రౌడీతో ఈ దందాన్ని చేపిస్తూ ఉంటుంది. అదే సమయంలో రామ్ కోసం పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం కూడా వెతుకుతూ ఉంటుంది. రామ్ స్ట్రైట్ గా తన కూతురు బెస్ట్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్లి తనని కలిసి తనని ఎంక్వైరీ చేయగా తను కూడా దర్శన్ గురించి చెప్తుంది. దాంతో వెంటనే రామ్ తన కూతురు బెస్ట్ ఫ్రెండ్ ని కూడా తీసుకుని వెంటనే దర్శన్ ఇంటి దగ్గరికి బయలుదేరుతూ ఉంటాడు. అదే సమయంలో దర్శన్ కూతురు బెస్ట్ ఫ్రెండ్ లవర్ అక్కడికి వచ్చి తనని చూసి, నేను ఫోన్ చేస్తుంటే ఫోన్ ఎత్తకుండా ఇప్పుడు ఎవరితోనో తిరుగుతున్నావా అని అంటాడు. అయితే రామ్ కానీ రామ్ కూతురు బెస్ట్ ఫ్రెండ్ కానీ తనకు సమాధానం చెప్పకుండా అక్కడి నుంచి ఆటో ఎక్కి వెళ్లిపోతూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో రామ్ ని ఫాలో అవుతున్న పోలీస్ ఆఫీసర్ రామ్ కూతురు బెస్ట్ ఫ్రెండ్ లవర్ దగ్గరకు వచ్చి తనని కలవడంతో ఆ లవర్ పోలీసులకి జరిగిందంతా చెప్తాడు. దాంతో రామ్ కూతురు బెస్ట్ ఫ్రెండ్ లవరు మరియు పోలీసులు కలిసి రామ్ ని ఫాలో అవుతూ ఉంటారు. అదే సమయంలో ఆటో డ్రైవర్ రామ్ ను చూసి, ఎవరు నువ్వు, ఈ అమ్మాయి తన లవర్ తో మాట్లాడనివ్వకుండా తీసుకుని వెళుతున్నావు, ఆ అమ్మాయిని కిడ్నాప్ చేస్తున్నావా అని అడుగుతాడు. దాంతో కోపం తెచ్చుకున్న రామ్ వెంటనే ఆ ఆటో డ్రైవర్ ని ఆటోల నుంచి బయటికి తోసేసి తనే స్వయంగా ఆటోని డ్రైవ్ చేస్తూ ఫైనల్ గా దర్శన్ ఎక్కడ ఉంటాడో కనుక్కుని దర్శన్ దగ్గరికి వెళ్తాడు. రామ్ దర్శన్ ని బాగా కొట్టి నా కూతుర్ని ఏం చేసావో చెప్పు అని అడుగుతాడు. దాంతో దర్శన్ రామ్ ను చూసి నిజాలు చెప్పడం మొదలు పెడతాడు. సార్, నేను నీ కూతుర్ని ప్రాణంగా ప్రేమించాను, కానీ నీ కూతురు నా లవ్ ని యాక్సెప్ట్ చేయలేదు. నువ్వు లేకపోతే నేను చనిపోతాను అని బెదిరించినా కూడా నీ కూతురు నా లవ్ ని యాక్సెప్ట్ చేయలేదు. ఆ బాధలో నేను నా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు నాకు కొన్ని సలహాలు ఇచ్చారు. అదేమిటి అంటే, ఆ అమ్మాయికి మత్తు పదార్థాలు ఇచ్చి ఆమెతో తప్పుగా బిహేవ్ చేస్తే అప్పుడు ఆ అమ్మాయికి నీ మీద ప్రేమ కలుగుతుంది, ఇంకా జీవితంలో ఎప్పుడూ కూడా నిన్ను విడిచిపెట్టి ఉండదు అని సలహా ఇచ్చారు. నేను కూడా నా ఫ్రెండ్స్ చెప్పిన విధంగానే నీ కూతుర్ని కిడ్నాప్ చేసి మత్తు మందులిచ్చి నీ కూతురుతో తప్పుగా బిహేవ్ చెయ్యాలి అనుకున్నాను, కానీ నేను తనని చాలా నిజంగా ప్రేమించాను. అందుకే నేను తనతో తప్పుగా బిహేవ్ చేయడం తప్పు అని భావించి వెంటనే నీ పక్కన ఉన్న నీ కూతురు బెస్ట్ ఫ్రెండ్ కి కాల్ చేసి అక్కడికి పిలిపించాను. దాంతో ఈ అమ్మాయే వచ్చి నీ కూతుర్ని తీసుకుని వెళ్ళింది అని దర్శన్ చెప్తాడు. అలా జరిగింది మొత్తం చెప్పిన దర్శన్ రామ్ ని చూసి, నేను నీ కూతుర్ని ప్రేమించిన మాట నిజమే, కానీ నీ కూతుర్ని నేను ప్రెగ్నెంట్ ని చేయలేదు అని చెప్తాడు. అక్కడే ఉన్న రామ్ కూతురు బెస్ట్ ఫ్రెండ్ కూడా రామ్ ను చూసి, అవును సార్, దర్శన్ మీ అమ్మాయిని ప్రేమించాడు, కానీ ఎప్పుడూ కూడా మీ అమ్మాయితో తప్పుగా బిహేవ్ చేయలేదు అని చెప్తాడు. ఆ మాటలు విన్న రామ్ కి ఏమీ అర్థం కాదు. దర్శన్ కాకపోతే మరి ఎవరు నా కూతురికి చావుకి కారణం అని ఆలోచిస్తూ ఉంటాడు రామ్. మరోపక్క పోలీసులు బస్సులో జరిగిన సంఘటనని గురించి ప్యాసింజర్స్ ని అడిగి రామ్ ఫోటోని డ్రా చేయించి ఆ ఫోటోను పట్టుకుని వెతుకుతూ ఉంటారు. దాంతో రామ్ వెంటనే పోలీస్ స్టేషన్ కి వెళ్లి, మీరు నా పిక్చర్ ని డ్రా చేసి వెతుకుతున్నారు, అది నేను కాదు, నాలాంటి వ్యక్తి మరొకళ్ళు ఉన్నారు అని నటించగానే పోలీసులు మాత్రం రామ్ ని బాగా కొడుతూ నిజం చెప్పు, నువ్వే కదా ఆ బస్సులో గన్ షూట్ చేసింది అని అడుగుతారు. దాంతో రామ్ వెంటనే పోలీసుల్ని చూసి అవసరమైతే ఈ పిక్చర్ ని డ్రా చేయడానికి హెల్ప్ చేసిన ఆ పాసింజర్స్ అందరినీ పిలిచి ఎంక్వైరీ చెయ్యండి అని అంటాడు. దాంతో పోలీసులు వెంటనే ఆ బస్సులో ట్రావెల్ చేసిన ప్యాసింజర్స్ అందరినీ పిలిచి ఎంక్వైరీ చేయగా వాళ్ళందరూ కూడా పోలీసుల్ని చూసి బస్సులో షూట్ చేసింది ఈ రామ్ కాదు అని చెప్తారు. దాంతో పోలీసులు చేసేదేమీ లేక రామ్ని స్టేషన్ నుంచి వదిలేస్తారు. అయితే నిజానికి బస్సులో రామ్ షూట్ చేసినప్పుడు ప్యాసింజర్స్ అందరినీ చూసి నా గురించి ఎవరికి ఏమీ చెప్పొద్దు అని వార్నింగ్ ఇచ్చి ఉంటాడు. సో అందుకే ప్యాసింజర్స్ పోలీసులకి బస్సులో షూట్ చేసింది రామ్ కాదు అని తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఆ వెంటనే రామ్ స్టేషన్ నుంచి బయలుదేరి తన కూతురు ఉన్న కాలేజీలోని హాస్టల్కి వెళ్లి తన రూమ్ లో చెక్ చేసినప్పుడు తన కూతురు బ్యాగ్ లో ఒక ప్రెగ్నెన్సీ కిట్ ఉంటుంది. ఆ ప్రెగ్నెన్సీ కిట్ లో పాజిటివ్ అని కనిపిస్తుంది. వెంటనే తన కూతురు ఫోన్ లో చెక్ చేయగా గూగుల్లో ప్రెగ్నెన్సీ గురించి చెక్ చేసినట్లుగా చూపిస్తుంది. ఆ వెంటనే ప్రెగ్నెన్సీ కిట్ ని తీసుకున్న రామ్ తన కూతురు బెస్ట్ ఫ్రెండ్ దగ్గరకు వెళ్లి దాన్ని చూపిస్తాడు. ఆమె దాన్ని చూడగానే ఇది ఒక ఫేక్ ప్రెగ్నెన్సీ కిట్, నిజమైంది కాదు, ఎవరో వ్యక్తులు మీ అమ్మాయిని మోసం చేశారు అని అంటుంది. నిజానికి తన కూతురు బెస్ట్ ఫ్రెండ్ ఒక నర్సుగా వర్క్ చేస్తూ ఉంటుంది. తను రామ్ను చూసి, సార్ మీరు కావాలంటే మెడిసిన్ బాగా తెలిసిన వ్యక్తుల్ని అడగండి, ఇది ఖచ్చితంగా ఒక ఫేక్ ప్రెగ్నెన్సీ కిట్ అని చెప్తుంది. అదే సమయంలో ఆ హాస్టల్లో ఉన్న ఒక లేడీ రామ్ ను చూసి, నిజానికి కొంతమంది రౌడీలు రోజు రాత్రి పూట ఈ హాస్టల్ కి వస్తూ ఉంటారు, వాళ్ళు కొంతమంది అమ్మాయిల్ని తప్పుగా బిహేవ్ చేయడానికి ఒప్పుకోకపోతే వాళ్ళకి కొంత మనీ ఇచ్చి కూడా వాళ్ళకి బ్రెయిన్ వాష్ చేస్తూ ఉంటారు. ఈ విధంగానే నీ కూతురికి కూడా బ్రెయిన్ వాష్ చేయాలని ట్రై చేశారు అని చెప్తుంది. స్టోరీ గతానికి వెళ్తుంది. నిజానికి ఆ హాస్టల్ కి వచ్చే రౌడీకి అసిస్టెంట్ గా సరళ అనే ఒక లేడీ ఉంటుంది. ఆమె అదే హాస్టల్లో ఉంటూ ఆ హాస్టల్లో ఉన్న లేడీస్ అందరికీ కూడా బ్రెయిన్ వాష్ చేస్తూ వాళ్ళ చేత తప్పుగా బిహేవ్ చేయిస్తూ ఉంటుంది. ఆ సరళనే రామ్ కూతురు దగ్గరకు కూడా వచ్చి తనకు కూడా బ్రెయిన్ వాష్ చేయడానికి చాలా ట్రై చేస్తుంది. కానీ రామ్ కూతురు మాత్రం సరళ చెప్పిన దానికి అస్సలు ఒప్పుకోదు. సరిగ్గా అదే సమయంలో రామ్ కూతురికి హెల్త్ బాగోలేకపోవడంతో తను ఉంటున్న హాస్టల్ కి పక్కనే ఉన్న మెడికల్ షాప్ దగ్గరికి టాబ్లెట్స్ తెచ్చుకోవడానికి వెళ్తుంది. అయితే ఆ మెడికల్ షాప్ లో ఉన్న వ్యక్తి ఈ రౌడీకి బాగా తెలియడంతో తను ఆ మెడికల్ షాప్ వ్యక్తికి ఫోన్ చేసి రామ్ కూతురికి ఒక తప్పుడు మెడిసిన్స్ ని ఇప్పిస్తాడు. ఆ టాబ్లెట్స్ ను వాడిన రామ్ కూతురికి menstrual cycle twenty days delay అవుతుంది.
అయితే సరళ వెంటనే రామ్ కూతురు దగ్గరకు వెళ్ళి నీకు మెన్స్ట్రల్ సైకిల్ ఇంకా రాలేదు అని వెంటనే ఒక ఫేక్ ప్రెగ్నెన్సీ కిట్ ని తీసుకుని వచ్చి చూపించి రామ్ కూతురు ప్రెగ్నెంట్ అయ్యింది అని మోసం చేస్తుంది సరళ. సరళ చెప్పిన మాటల్ని నమ్మిన రామ్ కూతురు వెంటనే తన నాన్నకి ఫోన్ చేసి విషయం మొత్తం చెప్పి బాధపడుతూ ఉంటుంది. రామ్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. అయితే రామ్ తన కూతురుతో ఫోన్లో మాట్లాడుతూ ఉండగా తను ఒక రైల్వే ట్రాక్ మీద ఉన్నట్లుగా గుర్తించి వెంటనే అక్కడికి బయలుదేరతాడు. అయితే రామ్ అక్కడికి వెళ్లే సమయానికే రామ్ కూతురు చనిపోయి ఉంటుంది. దాంతో తన కూతురు చావుకి కారణం తెలుసుకోవడం కోసం తన కూతురికి పోస్ట్ మార్టం చేయించాలి అని వెతికినప్పటికీ తన కూతురు డెడ్ బాడీ మాత్రం కనిపించదు. కేవలం తన వాచ్ మాత్రమే అక్కడ దొరుకుతుంది. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. రామ్ వెంటనే వెళ్లి ఆ వనితని కలిసి తనని బాగా కొట్టి తనని ఎంక్వైరీ చేయగా అప్పుడు వనిత రాముని చూసి ఇది చాలా పెద్ద బిజినెస్, దీని వెనకాల చాలా మంది ఉన్నారు, ఇందులో చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా అమ్మాయిల్ని కిడ్నాప్ చేసి వాళ్ళ చేత తప్పుడు పనులు చేయించడం, అదే విధంగా అనాథ పిల్లల్ని విదేశాలకి అమ్మేసి కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు. దీని వెనకాల హెల్త్ మినిస్టర్ వనిత ఉంది. వనిత కింద ఇరవై మంది ఎమ్మెల్యేలతో పాటు ఒక పెద్ద రౌడీ ఉన్నాడు. వీళ్ళందరినీ హ్యాండిల్ చేసే మరొక పెద్ద విలన్ విదేశాల్లో ఉన్నాడు అని వనిత రామ్ కి అంతా చెప్తుంది. ఆ వెంటనే రామ్ మెడికల్ షాప్ దగ్గరికి వెళ్లి అక్కడ అమ్మే మెడిసిన్స్ అన్ని కూడా ఫేక్ మెడిసిన్స్ అని తెలుసుకుంటాడు. రామ్ వెంటనే ఈ ఫేక్ మెడిసిన్స్ గురించి, అమ్మాయిల ఎక్స్పోర్ట్ గురించి విషయాలన్నీ తెలుసుకుని వెంటనే మీడియాకి ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం ఇవ్వడంతో ఈ న్యూస్ మొత్తం వైరల్ అవుతుంది. దాంతో పొలిటికల్ లీడర్స్ అయినటువంటి సీఎం అలాగే వనిత మిగతా అందరూ కూడా మాకేమీ సంబంధం లేదు అని తప్పించుకోవడానికి వెళుతూ ఉంటారు. అయితే విషయం తెలుసుకున్న విదేశాల్లో ఉన్న మెయిన్ విలన్ వెంటనే ఇండియాకి తిరిగి వస్తాడు. రామ్ వెంటనే ఆ మెయిన్ విలన్ తిరిగి వచ్చాడు అని తెలుసుకుని ఒక జొమాటో ఫుడ్ డెలివరీ బాయ్ గా డ్రెస్ వేసుకుని తన దగ్గరకు వెళ్లి తనని బాగా కొడుతూ ఉండడంతో అప్పుడు ఆ మెయిన్ విలన్ రామును చూసి ఒక ట్విస్ట్ రివీల్ చేస్తాడు. నన్ను చంపొద్దు, నీ కూతురు బ్రతికే ఉంది అని అంటూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో రామ్ ఆ విలన్ని కొడుతూ ఉండగా చాలా మంది అమ్మాయిలు ఒక రూమ్ లో నుంచి పరిగెట్టుకుని వస్తూ ఉంటారు. వాళ్ళను చూసిన రామ్ ఆశ్చర్యపోతూ ఉండగా ఆ గుంపులో నుంచే రామ్ కూతురు కూడా పరిగెట్టుకుంటూ వచ్చి తన నాన్నని హగ్ చేసుకుంటుంది. ఇక్కడ ట్విస్ట్ ఏమిటి అంటే రామ్ కూతురు నిజంగా రైల్వే ట్రాక్ మీద చనిపోయి ఉండదు. ఆ విలన్ అండ్ గ్యాంగ్ రామ్ కూతుర్ని విదేశాలకి అమ్మడం కోసమే కిడ్నాప్ చేసి ఉంటారు. ఆ విలన్ దగ్గర ఉన్న ఒక రౌడీ అనాథ పిల్లల్ని చాలా ఈజీగా కిడ్నాప్ చేసి విదేశాలకి అమ్మేస్తూ ఉంటాడు. కానీ తల్లిదండ్రుల్లో ఉన్న అమ్మాయిల్ని మాత్రం వాళ్ళ పేరెంట్స్ కి ఫోన్ చేసి మీ అమ్మాయికి యాక్సిడెంట్ అయ్యిందనో లేదా రైల్వే ట్రాక్ మీద చనిపోయింది, తన ఫేస్ కూడా గుర్తుపట్టలేనట్లుగా ఉంది అని చెప్పి ఆ పేరెంట్స్ కి మాత్రం మరి ఎవరిదో డెడ్ బాడీని అప్పగించి వాళ్ళ అమ్మాయిల్ని కిడ్నాప్ చేసి విదేశాలకి అమ్మేస్తూ ఉంటాడు. విషయం మొత్తం తెలుసుకున్న రామ్ వెంటనే పోలీసుల దగ్గరకు వెళ్లి ఆ విలన్ని పోలీసులకి అప్పజెప్పి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఆ పోలీసులకి చెప్తాడు రామ్. ఆ వెంటనే రామ్ తన కూతురు పడిన కష్టం మరి ఏ ఆడ కూతురు పడకూడదు అని ఆ విలన్ దాచిపెట్టిన అమ్మాయిలందరినీ కూడా కాపాడి బయటికి తీసుకుని వస్తాడు.
అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. కిషోరి ఆ మఠంకి వెళ్ళి తిరిగి వచ్చి ఎందుకు చనిపోయింది, అసలు ఆ మఠంలో ఏం జరుగుతుంది, జర్నలిస్ట్ అయినటువంటి కిషోరి బావ తన మరదల చావుకి కారణమైన వాళ్ళని ఏం చేశాడు అన్నదే రెండు వేల ఇరవై నాలుగులో హిందీ లాంగ్వేజ్ లో అమీర్ ఖాన్ కొడుకు నటించినటువంటి మహారాజ్ మూవీ స్టోరీ. ఈ మూవీని మన హిస్టరీలో నిజంగా జరిగిన స్టోరీని బేస్ చేసుకుని తీయడం జరిగింది. ఈ హిందీ మూవీ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి చూడండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.